Satyabhama serial star మాలో ప్రసారమవుతున్న ఈ సీరియల్కి మంచి ప్రజాదరణతో పాటు ఎంతోమంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు. ఎందుకు అంటే ఈ సీరియల్లో క్రిష్ మరియు సత్యాలు ఒకప్పుడు ఎన్నెన్నో జన్మబంధం సీరియల్లో యష్ మరియు వేదాలుగా నటించి మంచి గుర్తింపుని సంపాదించుకున్నారు. ఈ సీరియల్ ద్వారా ఎన్నో అవార్డ్స్ను కూడా గెలుచుకున్నారు ఈ వీరిద్దరూ కూడా. మరి ఈ జోడీ మరొక కొత్త సీరియల్ అయిన సత్యభామ సీరియల్తో మనందరినీ కూడా ఎంటర్టైన్ చేస్తున్నారు సత్యగా మరియు క్రిష్గా. ఈ సీరియల్లో క్రిష్కి తల్లి క్యారెక్టర్లో భైరవి చాలా చక్కగా నటిస్తోంది. భైరవి అసలు పేరు మాధవిలత. ఈమె ఇంతకన్నా ముందు అభిషేకం, గుప్పెడంత మనసు ఇలా చాలా సీరియల్స్లో నటించి మంచి పేరును సంపాదించుకున్నారు. గుప్పెడంత మనసు సీరియల్లో పర్సనల్ రీజన్స్ వల్ల తప్పుకున్న విషయం మనందరికీ తెలిసిందే. మరియు సినిమాల నుంచి తప్పుకొని యూకే వెళ్ళారు. ఆ తర్వాత ఇండియాకి వచ్చిన తర్వాత మరలా సీరియల్స్లో నటించడం స్టార్ట్ చేశారు. ఇక ఆవిడ తిరిగి వచ్చిన తర్వాత సత్యభామ సీరియల్ ద్వారా మనందరినీ కూడా ఎంటర్టైన్ చేస్తున్నారు. ఇక రీసెంట్గా మాధవి ఇంట్లో విషాదం జరిగింది. సోషల్ మీడియా వేదికగా ఆమె బాధను వ్యక్తం చేశారు. ఆమె తల్లి చనిపోయినట్లుగా అనుకోకుండా సడన్గా 2 నిమిషాల్లో చూడగానే చనిపోయారు. ఎంతో యాక్టివ్గా ఉన్న ఆవిడ ఎందుకు చనిపోయిందో మాకు ఇప్పటికీ అర్థం కాలేదు. మాకు చాలా బాధగా ఉంది. అందుకే తల్లి ఉన్నప్పుడే చాలా బాగా చూసుకోండి, ఎప్పుడు ఏం జరుగుతుందో మనకి తెలియదు అంటూ ఆమె బాధని వ్యక్తం చేశారు.
ఎనీవేస్, తల్లిని చాలా జాగ్రత్తగా చూసుకోండి.
ఈ వీడియో చూసిన బుల్లితెర ఆడియన్స్ అందరూ కూడా మాధవీలతకి వాళ్ళ అమ్మ శాంతి చేకూరాలని కోరుకుంటున్నారు అంటూ కామెంట్స్ పెడుతున్నారు.
ఉన్నప్పుడు మంచిగా చూసుకోండి. నేను చాలా.
మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరే చూడవచ్చు.